సోమవారం ఎవరికీ తెలియకుండా రహస్యంగా పసుపు బియ్యంతో ఇలా చేస్తే గనుక మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతారు. మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దగ్గరవుతారు. ఈ పరిహారాన్ని ఎందుకు చేస్తారో, ఈ పరిహారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలను పొందుకుంటారో అన్నీ కూడా ఈరోజే ఉండే ఉపవాసాలతో సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడు మార్గరాలలో శ్రేష్టమైందని, ఉపయోగకరమైందని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయతో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. సోమవారానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీరు కోరుకుంటున్న వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మీకు అనుకూలంగా మారుతారు. విషయాన్ని వస్తే కొంచెం బియ్యం తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేయండి. పసుపు బియ్యం తయారు చేసుకోవాలి. ఇక రాత్రి భోజనం అయిన తర్వాత అందరూ పడుకున్న తర్వాత ఎవ్వరూ చూడకుండా తూర్పు దిక్కున కూర్చుని ఒక పేపర్లో మీరు కలుపుకున్న పసుపు బియ్యం మనసులో సంకల్పం చెప్పుకొని, నేను మంచి కోసం చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకొని మూడు సార్లు మూడు పీరికళ్ళు పేపర్లో వేసి దాన్ని పొట్లంగా కట్టుకోవాలి. నేను చెడు కోసం ఈ యొక్క పరిహారం చేయడం లేదు, నేను మంచి కోసమే పరిహారం చేస్తున్నాను అని దాన్ని ఒక చిన్న మాటలాగా కట్టేసుకోండి. పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఉదయం లేచిన తరువాత మీరు వెళ్ళి దేవతా వృక్షాలు ఉంటాయి, వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు లాంటివి. ఆ చెట్టుకు మొదట్లో ఈ యొక్క పొట్లాన్ని వేసేసి తిరిగి ఇంటికి రండి. వచ్చి తలస్నానం చేసి దేవునికి దండం పెట్టుకోండి. ఈ విధంగా మీరు చేస్తారంటే మీ జీవితంలో మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఏ వ్యక్తిని ఉద్దేశించి ఈ పరిహారం చేశారో ఆ వ్యక్తి మీ ప్రేమను అర్థం చేసుకుంటారు, మీకు అనుకూలంగా మారుతారు, మీరు చెప్పినట్టు వింటారు. అలాగే మిమ్మల్ని ఎప్పుడూ కూడా దూషించకుండా, అవమానించకుండా మీపై వారు ప్రేమను కురిపిస్తారు.